తాండూరు తాండూరు పట్టణంలో ఎదురుగా సోమవారం న్యూరో హాస్పిటల్ ప్రారంభించారు ఈ ప్రారంభోత్సవానికి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తాండూరు శాఖ అధ్యక్షులు డాక్టర్ జయప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాండూరు పట్టణంలో నరాలకు సంబంధించి అధునాతన పరికరాలతో ఏర్పాటు చేసిన తాండూరు న్యూరో హాస్పిటల్ తాండూరు నియోజకవర్గం ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని సూచించారు తాండూరు న్యూరో హాస్పిటల్ డాక్టర్ ఎన్ఎం నరేష్ రెడ్డి మాట్లాడుతూ తాండూరు న్యూరో హాస్పిటల్లో ఇరవై నాలుగు గంటలు వైద్య సేవలు అందించడం జరుగుతుందని పేర్కొన్నారు తాండూరు న్యూరో హాస్పిటల్లో ప్రత్యేక వైద్య చికిత్సలో భాగంగా పక్షవాతం వచ్చిన నాలుగు గంటల వ్యవధిలోపే న్యూరో హాస్పిటల్లో సంప్రదించినట్లయితే ప్రత్యేకమైన ఇంజెక్షన్ ద్వారా చికిత్స చేయబడును ఈ కార్యక్రమంలో తాండూరు న్యూరో హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు

ఆంధ్రప్రెల దగ్గర శుభ్రదం డాక్టర్ నరేష్ రెడ్డి గారు బిఎం న్యూరాలజిస్ట్ మన ప్రాంతంలో ముఖ్యంగా నరాల డాక్టర్ సంబంధించి ఎవరు లేరు అంటే ఇదే ఇంతవరకు హైదరాబాద్ నుంచి ఈరోజు మన తాండూరులో తను ప్రత్యేకంగా నర అంటే న్యూ నర్స్ స్పెషలిస్ట్ న్యూరాలజిస్ట్ ఇక్కడ పెట్టడం చాలా సంతోషకరంగా సంతోషాయకరంగా ఉంది అంతేకాకుండా ఇమీడియట్గా ఎవరికైనా పెరాలసిస్ అలాంటివి వస్తే ఇప్పుడు తాండూరు నుంచి హైదరాబాద్ వాళ్ళు ఉన్న ఏదైనా చాలా దూరము దూరం అని కాకుండా కొద్దిగా ఇబ్బందికరము సో అంత టైం లోపల మనకు ప్రైమరీ ట్రీట్మెంట్ చేయడానికి ఒక న్యూరాలజిస్ట్ ఉంటే మనకు ఎంతో ధైర్యంగా ఉంటుంది అందుకని డాక్టర్ నవీన్ రెడ్డి గారు ఇక్కడ పెట్టడం మేము చాలా ఐఎంఎల్ దాంతో సార్ నేను చాలా సంతోషంగా తెలుగు వస్తున్నాను సరే నేను డాక్టర్ నరేష్ రెడ్డి పిండిఎం న్యూరాలజీ తార్డూర్లో ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు న్యూరాలజీ మీ అందుబాటులో ఎప్పుడు ఎన్ని ఎమర్జెన్సీ ఏదైనా సరే మీ అందరికి అందుబాటులో మీ మూడు ఓకే థ్యాంక్ యూ డాక్టర్ సందర్భంగా కరోనా తర్వాత డాక్టర్స్ ఇబ్బంది కూడా చాలా తెలిసి వచ్చింది ముఖ్యంగా మాధవ ప్రాంతంలో అప్పుడు కరోనా ప్రాంతంలో కరోనా టైంలో సేవలు కొన్ని ప్రాబ్లమే కూడా చాలా ఇబ్బంది అయినా కానీ అప్పటి ప్రభుత్వం కానీ అప్పుడు డాక్టర్లందరూ కూడా ముందుకు వచ్చేసి ప్రాణాలు తెగించి వైద్య వ్యవస్థ కానీ పోలీస్ వ్యవస్థ కానీ మున్సిపాలిటీ వ్యవస్థ కానీ కరోనా ఖచ్చితంగా పనిచేసేసి ఎన్నో జీవితాలను కాపాడిన మనోకరమైన ఒక సంఘటన అది ఆ తర్వాత ఒక డాక్టర్ ప్రొఫెషన్ ఉన్న ఇమేజ్ కానీ ఇది కానీ వచ్చింది సో అలాంటి సేవలు ఇప్పుడు ఈరోజు రూరల్లో కూడా అన్ని సేవలు అందుతున్న మనం ఎంతో సంతోషించాలి ముఖ్యంగా మన తాండూరు ప్రాంతంలో కానీ వికార ప్రాంతం కానీ అన్ని రకాలైన సర్వీసెస్ వస్తున్నాయి సో మనము దూరం పోకుండా ఎక్కడో హైదరాబాద్కి వెళ్ళకుండా మన తాండూరులోనే రక్తదాడులో ఇవన్నీ సేవలు వినియోగించుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ డాక్టర్ సందర్భంగా ప్రతి ఒక్కరికి నా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను